Hi everyone, welcome back to my YouTube channel Swetha's Kitchen. అందరూ ఎలా ఉన్నారు? కొంచెం బిజీగా ఉండటం వల్ల ఒక ఫోర్ డేస్ నుంచి వీడియోస్ అవి పెట్టలేదు. ఇవాళ నేను చేస్తున్న రెసిపీ dosakaya టమాటా కర్రీ. చాలా సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ నేను ఈ కర్రీలోకి ఒక పౌడర్ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఎలా చేయాలో చూద్దాం. నేను పౌడర్ ప్రిపేర్ చేసుకుంటానని చెప్పాను కదా, అందుకని స్టవ్ మీద ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడైనాక ఒక స్పూన్ మినప్పప్పు, అలాగే ఒక చిన్న స్పూన్తో హాఫ్ స్పూన్ ధనియాలు వేసుకొని వేయించుకుంటున్నాను. ఈ మినపప్పు ధనియాలు బాగా వేగినాక ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకున్నాను. జీలకర్ర కూడా బాగా వేగినాక ఒక స్పూన్ నువ్వులు కూడా వేసుకున్నాను. వేసుకొని బాగా వేయించుకొని ఈ పౌడర్ వేసుకోవటం వలన కర్రీ థిక్నెస్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చివరిగా స్టవ్ ఆఫ్ చేసినాక ఒక స్పూన్ ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీన్ని చల్లారినాక మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ ఎలాగో చూద్దాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకున్నాను. కుక్కర్లో వేసుకు కుక్కర్లో కుక్ చేసుకుంటే ఇంకా ఈజీగా అయిపోతుంది. నేనైతే విడిగా కుక్ చేస్తున్నాను. ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. నూనె వేడైనాక ఒక ఉల్లిపాయని కట్ చేసుకొని వేసుకున్నాను.
కూరకు సరిపడా ఉప్పు, తగినంత పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే ఒక నాలుగు వెల్లుల్లిని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. వెల్లుల్లి ఇలా వేసుకోవటం వల్ల కర్రీ ఫ్లేవర్ అది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఉల్లిపాయ బాగా వేగిపోయింది కదా, ఒక మూడు మీడియం సైజ్ టమాటాలని కట్ చేసుకొని వేసుకున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని టమాటా కూడా బాగా మగ్గిపోయినాక ఒక హాఫ్ కప్పు మెంతాకు కూడా వేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టేసుకొని మెంతాకుని బాగా మగ్గించుకోవాలి. ఈలోగా నేను dosakaya ముక్కలు కూడా కట్ చేసుకుని ఉంచుకున్నాను. మీడియం సైజు దోసకాయలని నేను రెండు దోసకాయలతో కుక్ చేస్తున్నాను ఈ కర్రీని. ఇప్పుడు ఒకసారి మూత తీసుకొని చూసారు కదా, మెంతాకు కూడా బాగా మగ్గిపోయింది. మెంతాకు వేసామని మనం చెప్తే కానీ తెలియదు దీంట్లో. టేస్ట్ అయితే మటుకు చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి అందరూ. మంచి హెల్దీ రెసిపీ ఇది. నేను ఆ కప్తో వన్ అండ్ హాఫ్ కప్ వేసుకుంటున్నాను dosakaya ముక్కల్ని. నేను రెండు మీడియం సైజు దోసకాయలు అన్నాను కదా, నాకు ఆ కప్తో వన్ అండ్ హాఫ్ కప్ వచ్చినాయి ముక్కలు.
వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. నేనైతే అసలు ఈ కర్రీలో అసలు వాటర్ కూడా వేయకుండా కుక్ చేస్తాను కర్రీని. అంతా ఆవిరి మీదే కుక్ చేసుకుంటాను లో ఫ్లేమ్లో. అందుకనే కర్రీ కూడా టేస్ట్ అంత బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుని dosakaya ముక్కల్ని కొంచెం ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని చూసారు కదా, అసలు మెంతాకు వేసింది కూడా కనిపించట్లేదు. కొత్తిమీర వేసినట్టుగా ఉంది కానీ మెంతాకు వేసామంటే ఎవరు నమ్మరు. ఇప్పుడు కూరకు సరిపడా కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందాక వేయించి ఉంచుకున్నవి పౌడర్ చేసుకున్నాను కదా, ఆ పౌడర్ వేసుకోవాలి. దీంట్లో ఇంక మనం ధనియాల పొడి, జీ జీలకర్ర పొడి అదేమీ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ పౌడర్లో వేయించుకున్నాం కదా, అవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. నేను పైన ప్లేట్ పెట్టుకొని కొంచెం వాటర్ పోసుకున్నాను. ఆ పైన వాటర్ పోసుకోవటం వలన చూసారు కదా, ఆ వాటర్ ఎవాపరేట్ అయ్యి అయినా కూడా కర్రీ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే dosakaya tomato curry ready. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Bye.